హలో హాయ్ గైస్, ఈరోజైతే నేను మీకు నా పెళ్లి శారీస్ బ్లౌజెస్ డిజైన్స్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదో ఈ బ్లౌజ్ వచ్చేసి నా తరంబ్రాల చీర మీద బ్లౌజ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి పింక్ కలర్. సో ఇక్కడ వైట్ కలర్ కుందన్స్ తోటి స్ప్రింగ్ వర్క్ అయితే వేశారు. ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్, ఇది డిఫరెంట్గా ట్రయాంగిల్ షేప్లో అయితే పెట్టారు. ఈ బ్లౌజ్ వచ్చేసి మనం స్టేజ్ పైకి వెళ్ళినప్పుడు పీటల మీద కూర్చున్న శారీ బ్లౌజ్ అనమాట. సో ఇది వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్స్తో వచ్చింది. సో ఇలా వైలెట్ కాంబినే కాంబినేషన్స్తో ఇలా వర్క్ అయితే చేయించుకున్నాను. నెక్ వచ్చేసి రౌండ్, హ్యాండ్స్ చూడండి ఇలా డిజైన్ అయితే చేయించుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇవి రాంబస్ షేప్ షేప్లో అయితే పెట్టారు చూడండి. ఈ బ్లౌజ్ వచ్చేసి నా తరలు చీర పైన బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి పాట్ షేప్లో పెట్టించుకున్నాను నెక్. హ్యాండ్స్ వచ్చేసి ఆ చీరకున్న అంచుని అటాచ్ చేపించి దానిపైన అయితే వర్క్ చేశారు. ఇది కూడా వచ్చేసి స్ప్రింగ్ వర్కే అనమాట. ఇక్కడ హ్యాంగింగ్ చూసారా, ఫ్లవర్తో పెట్టించామన్నమాట. బాగున్నాయి కదా చూడండి, ఇలా ఫ్లవర్స్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఎంగేజ్మెంట్ బ్లౌజ్ అనమాట. ఇందులో చూడండి స్కై బ్లూ కలర్ అయితే కాంబినేషన్లో పెట్టించాము. హ్యాండ్స్ దగ్గర వచ్చేసి ఇలా పికాక్స్ అయితే పెట్టించాము చూడండి. మధ్యలో ఇలా రౌండ్ వచ్చి అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసి పికాక్స్ అయితే వచ్చాయి. ఇక్కడ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇవి సింపుల్గా స్మాల్ ఫ్లవర్స్లా పెట్టించుకున్నాం అనమాట. ఇవి కూడా ట్రయాంగిల్ షేప్లే. ఈ బ్లౌజ్ వచ్చేసి మేము ఎదురు నడిచేటప్పుడు శారీ పైన బ్లౌజ్ డిజైన్ అనమాట. ఇవి చూడండి, హ్యాంగింగ్స్ వచ్చి ఇలా సింపుల్గా అయితే ఇలా కోన్ షేప్లో అయితే పెట్టించుకున్నాను. ఇది వచ్చేసి సింపుల్గానే డిజైన్ చేయించుకున్నాను. ఇక్కడ చూడండి ఇలా వర్క్ అయితే హ్యాండ్స్కి ఇలా చేయించుకున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతం శారీ పైన బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. ఫ్లవర్స్తో మగ్గం వర్క్ అయితే వేశారు. హ్యాండ్స్ వచ్చి ఇలా అనమాట. ఇది కూడా ఫ్లవర్స్తో డిజైన్, టూ సైడ్స్ ఇలా. ఇక్కడ వచ్చేసి వి షేప్లో పెట్టించుకున్నాము. ఇక్కడ ఒక బటన్ అయితే వేయించాను. ఈ బ్లౌజ్ వచ్చి మా చెల్లి పెళ్ళికి తీసుకున్న శారీ పైన బ్లౌజ్ అనమాట. ఈ డిజైన్ అయితే ఇప్పుడు ట్రెండింగ్, అందరూ ఇలా డిజైన్ చేయించుకుంటున్నారు. నెక్ వచ్చేసి ఇలా సింపుల్గా అయితే చేయించుకున్నాను అనమాట. హ్యాండ్స్ మాత్రం శారీకి వాళ్ళు ఇచ్చిన అంచుతోటే వేయించుకొని కింద ఇలా సింపుల్గా అయితే వర్క్ చేయించుకున్నాను.
వచ్చేసి నార్మల్ సిల్క్ శారీ బ్లౌజ్ అనమాట. సో ఇక్కడ శారీకి వాళ్ళు ఇచ్చిన అంచుతోటి హ్యాండ్స్కి అయితే ఇలా సింపుల్గా పెట్టించుకున్నాను. బ్యాక్ సైడ్ వచ్చి ఇలా డిజైన్ అనమాట. మీకైతే ఈ వ్లాగ్ నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మళ్ళీ కలుద్దాం. Thank you all, bye.